రాజకీయ దురుద్దేశంతో కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వైభవాన్ని, లడ్డూ పవిత్రతను దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తున్న చంద్రబాబుకు మంచి బుద్ధి ప్రసాదించాలని కోరుతూ తిరుమల పవిత్రతను కాపాడుకుందామంటూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పిలుపు మేరకు కురిచేడు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం స్థానిక బస్టాండ్ సెంటర్లోని శ్రీ కోదండరామస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి లడ్డులు పంపిణీ చేశారు. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు ఎన్నాబత్తుల వెంకట సుబ్బయ్య, జడ్పీటీసీ నుసుం నాగిరెడ్డి, ఎంపీటీసీలు ఆవుల లక్ష్మీ వెంకటరెడ్డి, వెంకట నర్సయ్య, సర్పంచులు కేసనపల్లి కిష్టయ్య, బొమ్మనబోయిన ఆంజనేయులు, మాజీ సొసైటీ అధ్యక్షులు గోగులమూడి లింగారెడ్డి, పోతిరెడ్డి నాగిరెడ్డి, ఓట్ల వెంకటేశ్వర్లు, నాయకులు ప్రిన్సిపాల్ నాగిరెడ్డి, పిచ్చిరెడ్డి, పెద్ద పెద్దయ్య, కౌలూరి నరసింహులు, అంకే కృష్ణ, షేక్ మౌలాలి, నుసుం సుబ్బారెడ్డి, కె సంతోష్, రమణారెడ్డి తదితరులు ఉన్నారు.
అంతే, వాడికేం కాదు.